మీరు ఎప్పుడైనా ఊహించారా మిషన్స్ మ్యూజిక్ని క్రియేట్ చేస్తాయని, సాఫ్ట్వేర్ తనకు తాను డెవలప్ అవుతుంది అని, ఇంకా మీ ఫ్రిడ్జ్ మీ కార్తో కమ్యూనికేట్ చేస్తుంది అని? ఇదంతా వింటుంటే ఒక సైన్స్ ఫిక్షన్ లా ఉంది కదా? అవును, welcome to twenty twenty four. ఇప్పుడు మీరు వింటున్న ప్రతి ఒక్క విషయం అసలు నిజం అవుతుందా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఈ విషయాలు మన రియాలిటీకి అంతే చేరువలో ఉన్నాయి. ఈ వీడియోలో మనం టాప్ టెన్ Technology Trends గురించి తెలుసుకుందాం. అవి మన ఫ్యూచర్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయో కూడా తెలుసుకుందాం. Number one, generative A I. ఒకసారి ఊహించుకోండి, ప్రపంచంలో మిషన్స్ మనిషి క్రియేటివిటీ కంటే పది రెట్లు మంచిగా కంటెంట్ క్రియేట్ చేస్తుంది అని. ఇది కేవలం జనరేటివ్ ఏఐకే సాధ్యం. ఈ టెక్నాలజీ ఎన్నో ఇండస్ట్రీస్ని కొత్త మార్గంలో వెళ్ళడానికి హెల్ప్ చేస్తుంది మరియు ఎన్నో కొత్త కెరియర్ ఆపర్చునిటీస్కి దారితీస్తుంది. Number two, artificial intelligence and machine learning. A I and M L ఈ రెండు ట్రాన్స్ఫార్మింగ్ ఇండస్ట్రీస్. ఇవి మిషన్స్కి హ్యూమన్ ఇంటెలిజెన్స్ నేర్పించి టాస్క్ పెర్ఫార్మెన్స్ చేసేలా యూజ్ చేయబోతున్నారు. వీటిని ఏఐని టాస్క్ పెర్ఫార్మెన్స్ చేసే దగ్గర నుంచి పెద్ద పెద్ద డేటాను అనలైజ్ చేసే వరకు ఎన్నో దగ్గరలా యూజ్ చేయవచ్చు మరియు ఇవి ఎన్నో కొత్త ఆపర్చునిటీస్కి దారితీస్తుంది. A I and M L job market కూడా ఇప్పుడు ఎంతో బూమ్లో ఉంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా మార్కెట్లో వీటికి సంబంధించిన two point four million jobs ని మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. AI అండ్ ఎంఎల్ ను నేర్చుకోవడం వల్ల డేటా సైన్స్ డొమైన్ లో మన కెరియర్ ని స్టార్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఇంకా కొన్ని రోజుల్లో A I research and technology development ప్రతి జాబ్ డొమైన్ లో ఒక ముఖ్యమైన స్కిల్ గా వచ్చే అవకాశం ఉంది. Number three, blockchain. Blockchain use చేయడం వల్ల మనిషి ఎన్నో రకాలుగా ధనవంతుడయ్యాడు. కానీ ఇప్పుడు మాత్రం అందరి నోట్లో వచ్చే మాట Blockchain. Blockchain ని finance, health care and supply chain management ఇలా ఎన్నో సెక్టార్ లో యూజ్ చేసి మనీ రెవల్యూషన్ ని తెప్పించడానికి చూస్తున్నారు. Blockchain ని యూజ్ చేసి ఇప్పటికే ఎన్నో పెద్ద పెద్ద ఆర్గనైజేషన్ సెక్యూర్ పేమెంట్ ట్రాన్సాక్షన్స్ ని స్టార్ట్ చేశారు మరియు దీనికి సంబంధించిన అప్లికేషన్స్ మార్కెట్ లో ర్యాపిడ్ గా పెరుగుతున్నాయి. ఇప్పటికే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో గ్లోబల్ వైజ్ ఈ Blockchain మీద eleven point seven billion dollars worth job careers ఉన్నాయి. Blockchain కి సంబంధించిన స్మార్ట్ కాంట్రాక్ట్ ప్రోగ్రామింగ్ మరియు డిజిటల్ అసెట్ మేనేజ్మెంట్ ఇప్పటికే హై డిమాండ్ లో ఉన్నాయి. ఇంకా ఈ Blockchain లో స్కిల్ బాగా నేర్చుకోవడం వల్ల మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. Number four, cyber security. రోజు రోజుకు డెవలప్ అవుతున్న ఈ డిజిటల్ వరల్డ్ కి Cybersecurity ఎంతో ముఖ్యం. Cybersecurity వల్ల మనం మన డేటాకి ఎటువంటి సైబర్ అటాక్స్ కి గురి కాకుండా చూడొచ్చు. Cybersecurity ప్రొఫెషనల్స్ ఎన్నో కొత్త స్ట్రాటజీస్ ని డెవలప్ చేసి మరియు ఇంప్లిమెంట్ చేసి మన సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ని కాపాడుతున్నారు. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా కేవలం ఇండియాలో more than one point five million job vacancies ని మనం ఈ Cybersecurity డొమైన్ లో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. రోజు రోజుకు సైబర్ థ్రెట్స్ ఎలా పెరుగుతున్నాయో అలాగే Cybersecurity ఎక్స్పర్ట్స్ డిమాండ్ కూడా అలాగే పెరుగుతుంది. ఈ సైబర్ సెక్యూరిటీకి సంబంధించిన ఎథికల్ హ్యాకింగ్, సెక్యూరిటీ అనాలిసిస్ మరియు Cybersecurity కన్సల్టింగ్ జాబ్స్ కి మంచి స్టెబిలిటీ ఇంకా గ్రోత్ అండ్ జాబ్ సెక్యూరిటీని ప్రొవైడ్ చేస్తున్నాయి. Number five, low code, no code.
ఇప్పుడు కోడింగ్ కేవలం ప్రోగ్రామింగ్కే సొంతం కాదు. Low code and no code platforms use చేసి మినిమల్ టెక్నికల్ నాలెడ్జ్తో ఎలాంటి పవర్ఫుల్ అప్లికేషన్ అయినా ఇప్పుడు క్రియేట్ చేయవచ్చు. డిజిటల్ ట్రాన్స్ఫార్మేషన్కి డిమాండ్ పెరగడం వల్ల ఆపర్చునిటీస్ కూడా ఈ ఫీల్డ్లో బాగా పెరుగుతున్నాయి. Number six, full stack development. ఒక అప్లికేషన్లో ఫ్రంట్ ఎండ్ నుండి బ్యాక్ ఎండ్ వరకు ఏం డెవలప్ చేయాలి అన్న full stack developers master chef లాంటి వారు. ఈ డిజిటల్ వరల్డ్కి వాళ్ళ ఎబిలిటీతో ఎంతటి కష్టమైన సాఫ్ట్వేర్ని ఈజీగా క్రియేట్ చేయగలరు. ఇప్పుడు ఎన్నో కంపెనీల్లో ఫుల్ స్టాక్ డెవలపర్ జాబ్స్కి డిమాండ్ ఉంది. Number seven, virtual reality, V R, augmented reality, A R. V R and A R ఈ రెండు టెక్నాలజీస్ మన డిజిటల్ వరల్డ్లో లైవ్గా ఇంటరాక్ట్ అయ్యే ఎక్స్పీరియన్స్ని ఇస్తుంది. విఆర్ టెక్నాలజీ డిజిటల్ ఎక్స్పీరియన్స్ని క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుంది మరియు ఏఆర్ ఆ డిజిటల్ వరల్డ్లో జరుగుతున్న ఇన్ఫర్మేషన్ని డిజిటల్ ఫార్మేట్లో రియల్ వరల్డ్ సిస్టమ్స్కి సెండ్ చేస్తుంది. ఈ రెండు టెక్నాలజీస్కి మార్కెట్లో గ్రోత్ పొటెన్షియల్ ఎక్కువగా ఉంది. ఈ టెక్నాలజీస్కి కెరియర్ ప్రకారంగా డిజైన్ అండ్ యూజర్ ఎక్స్పీరియన్స్లో హై డిమాండ్ ఉంది మరియు గ్రోయింగ్ ఇండస్ట్రీస్లో కెరియర్ ఛాన్స్ హైగా ఉంది. Number eight, robotic process automation, R P A. R P A ఇండస్ట్రీస్లో repetitive business task process మీద వర్క్ చేసి దాని యొక్క ఎఫిషియన్సీ మరియు యాక్యురసీని పెంచుతుంది. ఈ ఆర్పిఏ సాఫ్ట్వేర్ రోబోట్స్లో ఇన్స్టాల్ చేసి డేటాని హ్యాండిల్ చేయడం, కస్టమర్ సర్వీస్ మరియు ఎన్నో రకాలైన ఎనాలిసిస్ని చేస్తుంది. Automation టెక్నాలజీ పెరగడం వల్ల మార్కెట్లో ఈ జాబ్స్ కూడా ఎంతో డిమాండ్ ఉంది. Project management and consulting jobs ముఖ్యంగా ఈ ఆర్పిఏ డొమైన్లో మనం చూస్తాం. వీటికి ఎంతో హై ప్యాకేజ్ శాలరీస్ని కంపెనీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఈ డొమైన్లో రోజు రోజుకు డెవలప్ అవడం వల్ల జాబ్ గ్రోత్ కూడా బాగుంది. Number nine, Internet of Things, I O T. మన ఇంట్లో వాడే ప్రతి ఒక్క స్మార్ట్ డివైస్ నుంచి సిటీలో మనం చూసే ప్రతి స్మార్ట్ డివైస్ వరకు ఐఓటీయే మూల కారణం. IoT మనం చేస్తున్న ప్రతి వర్క్ని డిజిటలైజ్ చేస్తుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా ఐఓటీలో కొన్ని బిలియన్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వస్తాయి అని ఎస్టిమేట్ చేస్తున్నారు. Number ten, edge computing. Edge computing ముఖ్యంగా డేటా మీద పనిచేస్తుంది. Edge Computing డేటాని మెయిన్ సోర్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి దాని యొక్క లేటెన్సీని తగ్గించి ఎఫిషియన్సీని పెంచుతుంది. ఈ ప్రాసెస్లో డేటా వాల్యూమ్స్ పెరిగే కొద్దీ Edge Computing తన స్టేటస్ మార్చుకుని ట్రెడిషనల్ Cloud Computing ని ఎగ్జిక్యూట్ చేసి రియల్ టైం ప్రాసెసింగ్ ని పెంచుతుంది. ఈ టెక్నాలజీ ముఖ్యంగా డేటా ఎక్కువగా యూజ్ చేసే అప్లికేషన్స్ లో ర్యాపిడ్ డేటా ఎనాలిసిస్ చేయడానికి వాడతాము. ఈ టెక్నాలజీ ఎక్కువగా అటానమస్ వెహికల్స్ మరియు Smart Cities లో వాడతాము. Cloud infrastructure engineering and edge systems architect లాంటి జాబ్స్ మార్కెట్లో హై డిమాండ్ లో ఉన్నాయి మరియు మంచి ఇన్నోవేటివ్ డెవలప్మెంట్స్ తో కొత్త కొత్త ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఈ వీడియోలో డిస్కస్ చేసినట్టు ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ టెక్నాలజీస్ కేవలం మంచి కెరియర్ ఆపర్చునిటీసే కాదు మరియు కొత్త Innovation కి కూడా దారితీస్తున్నాయి. ఈ టాప్ టెన్ టెక్నాలజీస్ మన ఫ్యూచర్ ని మార్చడంలో కీలక పాత్ర వహిస్తున్నాయి.